నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi Nagar స్టోర్లో ఉన్నానండి. సమ్మర్ కదా, కొంచెం మనకి హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ శారీస్ మంచి బడ్జెట్లో కావాలి. సో చిన్నపట్నంలో నేను లాస్ట్ ఇయర్ చేశాను కదా, మన హ్యాండ్లూమ్ చేసినప్పుడు మామూలు రెస్పాన్స్ కాదు మీకు.
చేసాం మేడం. మనం ఏ వీడియో చేసినా కూడా అది రెస్పాండ్ అవుతుంది.
చాలామంది అరే మేము ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకుంటున్న చీరలు కొనుక్కున్నామండి అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ కదా, మంచి బడ్జెట్లో చేద్దామని నేను ఆంజలి గారిని అడగడం, మాకు చక్కగా మంచి శారీస్ అన్నీ ఇచ్చేసారండి. ఇక నేను కట్టుకున్న ఈ హ్యాండ్లూమ్ కుప్పడం చీర లాంటివి అయితే మాత్రం మేము లాస్ట్ వీడియో చేసాము. ఇంకా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఈలోగా ఏమైనా ఉన్నాయేమో ట్రై చేయండి. ఇదైతే బెస్ట్, చాలా బాగుంది. 3995కి హాయిగా హ్యాండ్లూమ్ శారీ చక్కగా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇక ఈరోజు కాటన్ ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ చేస్తున్నాం?
మనకి 500 నుంచి కాటన్స్ ఉన్నాయి మేడం.
సరే, అక్కడి నుంచే మనం స్టార్ట్ చేద్దాం.
ఇది స్టార్ట్ చేద్దాం,
సమ్మర్ కదండి, రండి. నాకైతే రెండు వెరైటీలు చాలా బాగా నచ్చాయండి. ఫస్ట్ అవే చూపించమని అడుగుదాం అనుకున్నాను, కానీ మరి మనం 500 నుంచి అన్నాం కదా, మాట తప్పకూడదు.
అవే చూపిద్దాం.
500 నుంచి వెళ్దాం రండి.
ఇవన్నీ అవి మనకి
ఫస్ట్ కాటన్ శారీస్ అవి. ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది 495, 500 అలా పడుతుంది మేడం ఇది.
495. బాగున్నాయి కదా, క్లాత్ కూడా బాగుంది. బ్లౌజులు ఉంటాయా?
వీటిలో ఈ కొన్ని ధరకి రావు మేడం.
కానీ బ్లౌజ్ తీయకపోవడమే మంచిది. అది అలా ఉంచేసుకుని హాయిగా వేరే ఏదోటి వేసుకుని సమ్మర్ ఇంట్లో ఉన్నవాడితో మేనేజ్ చేసేయచ్చండి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఉన్నవారు కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు. బాగున్నాయి. చిన్నపట్నంలో మా అమ్మ కాఫీ బాగా పెడుతుందండి. ఈసారి ఆమెను పరిచయం చేద్దాం. మాట ఉందా? ఇట్రా నువ్వు, చక్కగా టీ బాగా పెడుతుందండి. వచ్చినప్పుడల్లా ఇటు చూపించు చక్కగా, నువ్వు ఇటుండు, నేను మా సబ్స్క్రైబర్లు చూపిస్తా.
అటు
టీ బాగా పెడుతుందండి. ఎప్పుడైనా మీరు పెళ్లి షాపింగ్ చేశారనుకోండి, బాగా అలసిపోతారు, 1,00,000 రూపాయలు కూడా అలసిపోతారు కదా, వాళ్ళు అడగండి ఈ అమ్మాయిని కాఫీ పెట్టమనండి, బాగా కాఫీ పెడుతుంది కదా. నీ పేరు?
సరస్వతి.
సరస్వతి. కాఫీ బాగా పెడుతుందండి. సో మేము కాపట్లేదు, షూటింగ్ చేసేస్తున్నాం. ఈ శారీస్ అన్నీ 495.
ఇటు వచ్చాయి. ఇగో మేడం ఇవన్నీ
వైట్ కూడా చాలా బాగుంది. 495. కాకపోతే ఒక 1000 దాటితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
అంతే మేడం.
ఒక్క చీరకైతే ఇవ్వలేరు ఇవి, ఇవి తక్కువ రేటు కాబట్టి.
ఇవి 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మనకి. వీటిలోనే వెరైటీస్ అన్నీ. కప్పు తీసుకో ఇంకోటి.
సరస్వతి కాఫీ బాగుంది ఆంజనేయులు, మంచిగా మొత్తం ట్రైనింగ్ అయింది. ఫస్ట్లో అయితే పంచదార డబ్బా మొత్తం పోసేసేది, ఇప్పుడు వాస్ట్ ట్రైనింగ్ అయింది.
రన్నింగ్ అయితే కష్టపడుతుంది మేడం బాగా. ఇది చూడండి, ఇది బాగుంటుంది.
ఓన్లీ ఆ వయసామికి మీరు చక్కగా పని ఇచ్చారు.
595 ఇది చాలా బాగుంటుంది మీకు.
595 ఎంత బాగుందో కదా,
ఇందులో వెరైటీస్ కూడా ఉన్నాయి ఇందులో మీకు.
చాలా బాగుంది. మెత్తగా ఉందండి, క్లాత్ కూడా బాగుంది.
చాలా స్మూత్గా ఉంటుందండి మీకు ఇది. ప్రింట్లో కూడా షేడ్
ఇందులో కలర్స్ ఉంటాయి, మీరు పిక్ పెట్టేసేయండి. మేము వెరైటీకి 2-3 అలా చూపిస్తున్నాము. మీరు
దాంట్లో మనకి పిక్ స్క్రీన్ షాట్ తీసి పిక్ పెట్టారనుకోండి, కలర్స్ చూపిద్దాం.
పెట్టేస్తే ఇక్కడ స్టాఫ్ మొత్తం వాళ్ళు ఇక్కడ ఏంటంటే Chennapatnam స్పెషల్, మీకు ఆన్లైన్ వాళ్ళు వర్క్ చేస్తూనే ఉంటారండి.
చూడండి
అందుచేత ఫోన్ ఎత్తలే, అసలు కంప్లైంట్ రాదు మీది.
అసలు
ఫోన్ ఎత్తలేదని కానీ అలాంటివి ఏమి ఉండవు. అందుచేత మేము ఎక్కువ చీరలు చూపించము.
కలంకారీ కాటన్ చూడండి,
ఇలా చూసేసుకోండి, మీకు ఏదైనా నచ్చింది పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. కలంకారీ ప్రతి సమ్మర్కి ఒక కలంకారీ కట్టకపోతే ఏదో అంటారు కదా, ఇంకా తృప్తి తీరదు.
మంచి కలంకారీ కాటన్ చాలా బాగుంటుంది. లైట్
ఆ అందం రాదండి. ఇంకా కలంకారీ మనకి ఎంతవరకు ఉన్నాయమ్మా? కలంకారీ
మీకు 795 నుంచి స్టార్ట్ ఉన్నాయండి.
స్టార్ట్ అవుతాయి.
చూడండి, ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి కలంకారీలో కూడా.
ఇంకంతేనండి, లేటెస్ట్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్.
ప్రింట్స్ అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్.
మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్గా ఒక 450 95లో కాటన్ ఒకటి, 500 ఒకటి, 700 ఒకటి అట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మీ బడ్జెట్లోనే ఒక 2000లో ఒక 4-5 చీరలు అట్లా కొనుక్కొని పోవచ్చు.
ఇదిగోండి,
నాకు ఇష్టమైన కాటన్ వచ్చేసాయి, బాగా నచ్చాయి నాకు ఇవి.
ఫేవరెట్ శారీస్ వచ్చేసినవి.
ఇవేంటి కాటను?
ఖాదీ మేడం ఇది.
ఖాదీ కాటన్. దీని మీద కలంకారీ ప్రింట్స్ వేసి చాలా బాగున్నాయి.
ఖాదీ కాటన్ కలంకారీ ప్రింట్ స్టైల్లో చేయించింది మనం. ఇది కూడా వెరైటీస్ వచ్చింది.
ఈ బ్లౌజ్ ఏమైనా వస్తుందా?
బ్లౌజ్ వస్తుంది మేడం, ప్రింట్ వచ్చింది మీకు.
ఇలా వస్తుంది. అచ్చా, మనకి ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇవి వచ్చేసరికి మీకు 1895 అలా పడుతుంది మేడం.
1895 మాత్రమే. ఎంత బాగున్నాయండి.
ఇప్పుడు మనకి ఆఫర్ నడుస్తుంది కాబట్టి వీటి మీద కూడా బేసిక్ మనకి 10% వస్తుంది.
క్లాత్ బాగుంది. ముందు అసలు ఎలా ఉంది తెలుసా, మనం ప్యూర్ 4000 5000 చూపించాను కదా నేను కొన్ని చోట్ల, సేమ్ అలా ఉందండి.
అదే కాటన్.
895 కాటన్, చక్కగా దీని మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్స్.
ఇది 1895,
1895.
95 ఇది. ఇదిగోండి, ఇవన్నీ అవే,
కొంచెం షాపు క్రౌడ్ ఉందండి. వీళ్ళు మంచి ఆఫర్లు పెట్టారు కదా, అసలు ఖాళీ లేదు. అంటే యానివర్సరీ స్పెషల్గా అస్మాన్ ఇవ్వరు, అందుకోసం ఏమైనా నాయిస్ వచ్చినాయి ఏమనుకోవద్దు.
ఇవన్నీ అవే.
ఇవైతే అసలు 895కి సూపర్ శారీస్ అండి. ఇది బాగుంది, చాలా బాగా నచ్చింది. ఇది పక్కన పెట్టమ్మా, ఇది తీసుకుంటాను, చాలా బాగుంది.
ఎల్లో మీద ప్రింట్.
895 రూపాయల్లో మీరు తెప్పించుకున్నా కూడా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఇది సారీ 895, నేను తప్పు చెప్పేస్తున్నా, చీరలు బాగుండేటప్పటికి.
895 మేడం, 895, 1895
సారీ 1895, నేను 895 అంటున్నాను కదా, సారీ 1895లో ఎంత బాగుందండి.
అనుకో, 1895 ఇది. మంచి పిచ్చివే డిజైన్ మొత్తం కూడా.
చాలా బాగా వచ్చింది అసలు.
బ్లౌజ్ ఇది. పళ్ళులో కూడా చూసారా మనకి ఇది పిచ్చివే డిజైన్ వచ్చి డిజైన్ వస్తుంది.
చిన్న బార్డర్ తోటి చాలా బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
ఈ చీర చూడండి,
క్లాత్ ఫస్ట్ క్లాత్ బాగా నచ్చింది నాకు.
క్లాత్,
ప్రింట్ మాట దేవుడు కానీ క్లాత్ బాగా నచ్చింది. 1895లో మీకు చిన్న విదర్భ బార్డర్, చక్కగా ప్రతిదీ కూడా బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజుల్లో వస్తున్నాయి. ఇలా వస్తుంది బ్లౌజ్, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్,
ఇవి చాలా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది
కుప్పడం బార్డర్లో చక్కగా పైనేమో మనకి సీకో వస్తుంది, మంగళగిరి సీకో, కుప్పడం బార్డర్.
సీకో వస్తుంది.
ఇది కూడా చిన్న పార్టీ వేరు, లేదంటే లెహంగా లాగా అమ్మాయిలకి లంగా ఓణిలాగా అలా ప్లాన్ చేసుకోవచ్చండి, బాగుంటాయి. ఇవి కూడా చాలా మంచిగా ఉంటాయి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది వచ్చేసరికి 3500 మనకి ఆఫర్లో 1745 పడుతుంది.
3500. ఆహా, 1745 అంటే చాలా వర్త్,
50% ఆఫ్లో పెట్టాం మేడం ఇది.
చాలా బాగుందండి. 1795, 1795, 1745 అండి.
సారీ, 1745.
అసలు పట్టు చీర ఉన్నట్టు ఎంత బాగుందో చీర
ఇది కట్టుకుంటే ప్రింటెడ్ పట్టు శారీ కట్టుకున్నట్టే ఉంటుంది. ఆ బార్డర్ కూడా చూసారా, కుప్పడం బార్డర్ వచ్చి
కదా అసలు. మనం ప్యూర్ కట్ట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా మనం మంగళగిరి సీకో కదా, ఎక్కడ గుచ్చుకోదు, అసలు ఏముండదు, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
హ్యాండ్లూమ్ శారీ అండి ఇది కూడా.
కాకపోతే ఇవి కొంచెం ఏంటంటే ఒక సిల్క్ పోగు, ఒక కాటన్ పోగు అలా వచ్చి మీకు తయారవుతాయి.
మంచి ప్రింట్.
వీటి మీద డిజిటల్ ప్రింట్స్ వేశారు మధ్యలో. ఇవి ఒకటి బాగున్నాయండి, ఎందుకంటే ఈ జరీ బార్డర్ మంచి క్వాలిటీకి ఇచ్చారు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఏంటంటే 3490 ఉన్నది, ఇక్కడ మీకు వచ్చిన ధర 1745.
1045
చాలా బాగుంది. 1745 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ కదా.
అంతే, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
ఇది కూడా హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు.
హాఫ్ శారీస్కైనా క్రాప్ టాప్కైనా బాగా కట్టుకోవచ్చు.
అలా ప్లాన్ చేసుకుని చక్కగా దానికి ఒక మంచి దుప్పట, షిఫాన్ దుప్పటా పెట్టి
ఇది ఒక 2-3 సార్లు శారీ కట్టేసేసి శారీగా కట్టుకుని తర్వాత మనం పిల్లలు ఉంటే క్రాప్ టాప్కైనా లెహంగా అయినా కుట్టుకోవచ్చు.
అలా కూడా చేయొచ్చు. లేదంటే పిల్లలు ఇప్పుడు పెళ్ళిళ్ళు కదండి, బాగా రెడీ అవ్వాలి మంచిగా అనుకుంటే ఇది చక్కగా లెహంగా లాగా ప్లాన్ చేసి షిఫాన్ దుప్పటా వేసినా కూడా చాలా బాగుంటుంది.
అది
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బాగున్నాయండి.
బైలు కాటన్ మేడం,
బైలు కాటన్ ఎప్పుడు మీ దగ్గర స్పెషల్.
యాక్చువల్గా స్పెషల్ బైలు సిల్క్స్ అని చెప్పి వచ్చాయన్నమాట.
ఎందుకంటే ఇవి లాస్ట్ టైం మేము చేసినప్పుడు కూడా వీటి కోసం బాగా వచ్చారండి జనం. చాలా అసలు మెత్తగా
అంతా వీవ్తోనే చాలా బాగా వస్తుంది. బార్డర్ కూడా చూసారా, లైన్స్ వచ్చి
బార్డరు చక్కగా వీవింగ్ వచ్చి మెత్తగా మనకి ఏదో జామ్దాని శారీస్ లాగా, పొందూరు జామ్దాని ఉంటాయి కదా, అలా ఉంది.
చాలా బాగుంటుంది. జామ్దాని ఆ టైప్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బైలు కాటన్ ఇది.
బైలు కాటన్ ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇప్పుడు మనకి ఇవి వచ్చేసరికి 1545 మేడం, 1545.
1540. అచ్చా,
ఇప్పుడు మనకి ఎంప్లాయీస్ ఉంటారు, టీచర్స్ కానీ అలా కట్టుకోవడానికి చాలా రిచ్గా కూడా బాగుంటాయి మీకు.
అలాంటి వాళ్ళకి బాగుంటుంది. మంచి లుక్లో కనబడుతుందండి శారీ.
క్యాజువల్ వేర్కి చాలా బాగా వస్తాయి,
అవును, మెత్తగా, పైగా ఫ్యాబ్రిక్ కూడా ఎంత మెత్తగా ఉందో.
స్మూత్గా ఉంటుంది అసలు. అది శారీ కట్టుకుంటే ఒంటి మీద ఇరిటేషన్ రాకుండా ఫ్రీగా లైట్ వెయిట్ చాలా బాగా వస్తుంది.
చాలా హాయిగా, అంటే జాబ్ చేసే వారికి చాలా బాగుంటాయండి.
ఇది చాలా బాగుంటాయి.
హౌస్ వైఫ్స్ కూడా కట్టుకోవచ్చు, కట్టుకోకూడదని ఏం కాదు, కానీ వాళ్ళు డే అంతా వర్క్ చేస్తారు కాబట్టి ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే కంఫర్ట్ ఫీల్ అవుతారు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సమ్మర్కి చాలా బాగుంటుంది
ఇది కూడా చాలా బాగుంది, బైలు కాటన్.
బైలు కాటన్.
ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు చక్కగా ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి.
ఇది చూసారా, మంచి క్రీమ్కి కాంట్రాస్ట్ వచ్చింది.
లేదు కొంచెం కాంట్రాస్ట్ అంటే అట్లా వెళ్ళొచ్చు.
మన దగ్గర 1000 అబోవ్ ఏది కొన్నా ఫ్రీ షిప్పింగే మేడం.
అచ్చా,
1000 బిలోనే మనం షిప్పింగ్ ఛార్జ్ చేస్తాం అంతే.
అవును,
ఇది
చాలా బాగుంది. ఇది కూడా చాలా కదా, ఎంత బాగుందో.
క్రీమ్కి చక్క గ్రీన్ వచ్చేస్తుంది, మెహందీ గ్రీన్. బ్లౌజ్ కూడా అదే ప్లెయిన్ వచ్చేస్తుంది.
చక్కగా ఈవినింగ్ టైంలో కట్టుకోవచ్చు మనం అయితే షాపింగ్కి అది వెళ్ళినప్పుడు. లేదు అంటే ఇదంతా వీవింగ్ అండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఎక్కడ గుచ్చుకోదు కూడా. ఇప్పుడు ఆంజల్ గారు చెప్పినట్టు ఏంటంటే జాబ్ చేసిన వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
టెంపుల్ బార్డర్ వచ్చి చాలా బాగుంది.
ఇది ఎంత బాగుందో,
దాంట్లో లెవెండర్ కలర్ వచ్చింది చూడండి.
అన్నీ వీవింగ్ తోటి వచ్చాయండి. ఫ్యాబ్రిక్ ఇందులో హైలైట్ కదా.
మెయిన్ ఫ్యాబ్రిక్ అండి.
బైలు కాటన్లో ఏంటంటే ఆ ఫ్యాబ్రిక్ గొప్పతనం అండి, మెత్తగా ఉంటుంది, మనకి ఖాదీ చీరలాగా మెత్తగా ఉంటుంది. మీరు ఇక స్టార్చ్ పెట్టుకుని హైలైట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా సింగిల్గా ఇలా కట్టేసుకోవచ్చు మెత్తగా.
ఒకటి
సమ్మర్కి స్పెషల్ బడ్జెట్ రేంజ్లో. నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది వచ్చేసరికి వన్ పీసే వచ్చింది మేడం. ఇందులో కలర్స్ తెచ్చి ఎంబ్రాయిడరీ వీవ్ చేసింది అన్న.
ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది? ఖాదీ ఆ టైప్లో.
ఖాదీ కాటన్లోనే మనకి ఇది వన్స్ ఒకసారి చెప్పాలంటే మనకి చందేరి ఫీల్ వస్తుంది. ఇది
చందేరి ఎక్కువ ఉంది, థ్రెడ్ బార్డర్ వచ్చింది కదా.
థ్రెడ్ బార్డర్ వచ్చి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది మనకి.
చీర అంతా చక్కగా ఎంబ్రాయిడరీ చేశారండి, చాలా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, మీరు ఇలా వెళ్ళొచ్చు చక్కగా.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది వచ్చేసరికి 1495.
అంటే మనకి ఇది ఏమైనా ఇందులో కలర్స్ 1895 కలర్స్ ఉన్నాయి కానీ వాళ్ళు ఇంకా తీయలేదు.
ఇది స్టాక్ కలర్స్ ఉన్నాయి, తీయలేదు, ఇవన్నీ మిక్స్ అయిపోయినాయి.
మీరు ఇది పిక్ పెట్టండి, పెడితే 1895లోనే ఎంత బాగుందో శారీ
మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టారనుకోండి, ఇట్లా వీడియో కాల్ ఏమన్నా స్పెషల్ చూపించవచ్చు. కలర్స్ కావాలి మనం పెట్టేద్దాం. ఇందులో
పెట్టచ్చు.
ప్రింటెడ్ కాటన్స్ అండి.
ఇవి ఇంకెప్పుడు మనకి వీళ్ళ దగ్గర స్పెషల్గా దొరికే శారీస్ అండి. ప్రింటెడ్ కాటన్, కాటన్కి అంతా కూడా వీళ్ళే ప్రింటింగ్ చేయిస్తారు. 895 ఎంత బాగున్నాయి.
895.
895లో హాయిగా ఉన్నాయి. సమ్మర్ స్పెషల్గా 895 రూపాయల్లో చాలా బాగున్నాయి.
పింక్ చూడండి ఎంత బాగుందో.
క్లాత్ కూడా చాలా బాగుంది క్లాత్. ఇంకా రఫ్ అండ్ టఫ్గా బాగా మన్నుతాయి. ఇవి వీరి స్పెషల్ అండి ఈ శారీస్ అన్నీ కూడా.
ఇవన్నీ అవే మేడం.
ఇవి 1895. ఈ మోడల్ అయితే 1895. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
వచ్చేసరికి మనకి బెంగాలీ ఇది కాటన్ ఇది వీవింగ్ తోటి వస్తుంది, మొత్తం జామ్దాని వీవింగ్ వచ్చి.
ఇక్కడ మొత్తం బెంగాలీ కాటన్ వీవింగ్ తోటి వచ్చింది. ఇక మన సమ్మర్ వచ్చిందంటే అన్ని కాటన్స్తో పాటు ఖచ్చితంగా కట్టే శారీ బెంగాలీ కాటన్ అండి. బెంగాల్ కాటన్ చాలా బాగా ఇష్టపడతారు.
ఇది ఆల్రెడీ స్టాచ్తోనే వస్తుంది, బెంగాలీ అనేది స్టాచ్తోనే వస్తుంది.
వీవింగ్
చాలా మంచి మనకి ఖద్దరు షర్ట్లు ఎలా వస్తుంది అలా అలా కట్టుకోవచ్చు.
కదా, ఒకప్పుడు బాగా కట్టిన చీరలు ఇవి.
ఇవన్నీ కూడా
కొంచెం మళ్ళీ తగ్గి వేరే వేరే ప్రింట్, పల్లవి ప్రింట్స్ అని అమర్సుందర్ అట్లా వెళ్ళాము.
వాటితోనే వచ్చినాయి.
కానీ ఇవి ఎప్పుడు స్టాండర్డ్ అండి. ఇంకా అప్పటి నుంచి ఇప్పటికీ కూడా స్టాండర్డ్. ధర కూడా పెద్దగా పెరగల, అలాగే ఇంచుమించు కొంచెం కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది అంతే, ఆ దారాలు బట్టి.
ఇప్పుడంతా లేబర్ అన్నీ పెరిగిపోయినాయి కదండి.
చాలా బాగుంది, మంచిగా వీవింగ్ వచ్చిందండి.
ఇది
1545 రూపాయలు, 1545 ప్యూర్ బెంగాల్ కాటన్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ ఇది. దీని మీద జామ్దాని వీవింగ్, హ్యాండ్ వీవింగ్ అలా వస్తాయి.
ఇలా వచ్చేస్తాయి.
దీనికి గ్రీన్ బ్లౌజ్ అలా వేసి హైలైట్ చేయొచ్చు, బ్లూ కానీ.
సరే ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
వీటి బ్లౌజులు రావేమో కదా, బ్లౌజులు తక్కువ.
ఇది బ్లౌజ్ రాదండి, బెంగాలీ కాటన్కి బ్లౌజ్ రాదు,
మంచిగా మంచి ప్యూర్ అయితే రావండి, మంచి క్వాలిటీ అయితే రావు. అప్పుడు ఏం చేయాలంటే చక్కగా వేరే ఏదైనా 2x2 కానీ ఏదైనా ఉండదు. ఎందుకంటే ఒకవేళ ఉన్న బ్లౌజ్ బాగోదు.
బ్లౌజ్ లేదు
బెంగాల్ కాటన్ స్పెషలే అది.
అది.
బ్లౌజ్ వచ్చినంత అందం ఉండదు. సో మీకు ఒకవేళ ఉన్నా వద్దండి, ఉంచేసుకుని హాయిగా వేరే బ్లౌజ్ తోటి మీరు మేనేజ్ చేయొచ్చు. ఇవి బెంగాల్ కాటన్.
వీటిలో మన దగ్గర చాలా స్టాక్ ఉంది బెంగాలీ కాటన్. సమ్మర్కి స్పెషల్గా చేయించి తెప్పించాం, చాలా స్టాక్ ఉంది.
అచ్చా, బెంగాల్ కాటన్లో చాలా ఉంటుంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి బెంగాల్ కాటన్?
మనకి 895 నుంచి 26 వరకు వచ్చేస్తాయి అన్నమాట.
895 నుంచి స్టార్ట్ అవుతాయి.
26 36 వరకు.
ఒకప్పుడు ఈ వీవింగ్ ఈ బార్డర్లో కట్టామంటే గొప్ప అనమాట. నా దగ్గర ఉందంటే నా దగ్గర ఉందని కట్టేవాళ్ళం. ఇంటికి మూటల్లో పట్టుకొచ్చేవారండి బెంగాల్ కాటన్ చీరలు, బాగా కొనేవాళ్ళం అప్పుడు. మీరందరూ చిన్నపిల్లలే.
ఇది మనకి 1295 వస్తుంది పడుతుంది.
1295.
అవును
ఇందులో ఏంటంటే వీవింగ్ కాటన్ క్వాలిటీని బట్టి రేటు పెరుగుతూ వెళ్తుంది. ఉండడం 250 నుంచి ఉంటాయి, కానీ అవి బాగోవండి. ఈ మామూలుగా మనం కొనాలంటే 895 నుంచి పెట్టుకుంటే క్లాత్ మన్నుతుంది.
చూడండి ఎంత బాగుందో.
ఇది ఎంత బాగుంది శారీ కదా, హాయిగా మంచిగా ఉంది.
ఆఫ్ వైట్కి
మన్నకం బాగుంటుంది బెంగాల్ కాటన్. ఏంటంటే మీరు ఎలా కట్టినా కూడా మన్నకం అనేది బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
బెంగాల్ కాటన్ ఎంత బాగుందో శారీ, చాలా జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది. అది బార్డర్ వచ్చింది, ఇది కూడా బార్డర్.
ఇది ఒకటి
ఈ కలర్ బ్లౌజ్ వేసుకుని మనం హైలైట్ చేయొచ్చు. మనం బెంగాల్ సైడ్ వెళ్తే 90% ఈ చీర కట్టుకునే కనబడతారు. కలకత్తా దగ్గర నుంచి లోపల ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ట్రెడిషన్ శారీ ఏంటో మొత్తానికి ఎక్కువ ఈ చీరతోటే ఇవన్నీ కట్టరండి.
చాలామంది
ఇవి మనకి పంపిస్తారు, వాళ్ళు కట్టడం దగ్గరికి వస్తే ఇదే కడతారు, ఆ మోడలే కడతారు.
ఈ మోడలే కడతారు ఎక్కువ.
ఏమిటో మళ్ళీ ఈ డిజైన్స్ అన్నీ మనకు వస్తాయి.
అది
ఎంత బాగుందో చూడండి శారీ. చక్కగా ఏమంటారంటే థ్రెడ్ బార్డరు, గుచ్చుకోదు. మనం ఎన్ని ప్రయాణాలు చేసినా హాయిగా ఉంటుంది.
Cream colour.
Bengal cotton వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయండి, మంచి కలెక్షన్ ఉన్నాయి. మీకు బెంగాల్ కాటన్ మళ్ళీ గుర్తు చేసుకుని ఒకసారి కట్టుకోవాలి మంచి డిజైన్ అనుకుంటే మీరు Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్కి వచ్చేసారు.
వీడియోలో చూపించేది చాలా తక్కువ ఇవి. మనకి షాప్కి వచ్చినా వీడియో కాల్ అడిగినా కూడా మనం ఫోటో కానీ వీడియో కాల్ కానీ చేస్తాం. చాలా వెరైటీ ఉంది ఇందులో బెంగాలీ కాటన్లో.
ఎక్కువ చూపించగలుగుతారు. ఓకే, నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చి మనకి బొబ్బిలి కాటన్ అన్నాం కదా మేడం, బొబ్బిలి కాటన్.
బొబ్బిలి కాటన్.
ఇవి మనకి
బొబ్బిలి కాటన్ కోసం వెతుక్కుంటూ ఉంటారండి చాలామంది. పెద్దవారి కోసం బొబ్బిలి కాటన్ మనకి చెన్నాపట్నంలో సూపర్ ఉన్నాయండి శారీస్.
ఇది తయారు చేసేవాళ్ళు కూడా ఆ విలేజెస్ కూడా వెహికల్ అనేది వెళ్ళదండి, ఓన్లీ టూ వీలర్ అయితే వెళ్తుంది.
టూ వీలర్ వెళ్తుంది అంతే.
మనం చేయించే విలేజెస్లో టూ వీలరే వెళ్తుంది.
అయ్యి బాబోయ్, ఇది ఇప్పటికీ పెద్దవారు కడతారమ్మా.
అది చాలా బాగుంటుంది.
చాలా అసలు వెతుక్కుంటారు ఈ క్లాత్ దొరకట్లేదని. మనకి చెన్నాపట్నంలో చాలా ఉన్నాయండి బొబ్బిలి కాటన్. ఈ చీరలు మనకు 1895 అలా, అంటే క్లాత్ని బట్టి వీవింగ్ని బట్టి రేటు మారుతూ ఉంటుంది.
పింక్కి గ్రీన్ ఇది
ఇది కూడా చాలా బాగుంది హ్యాండ్లూమ్ శారీ.
హ్యాండ్లూమ్. ఇది
ఇంకా సమ్మర్కి ఏసీలో ఉన్నట్టే.
ఇది చేసేవాడు
పెద్దవారే కట్టాలని ఏం లేదు, దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ వేసి మనం కూడా కట్టడం, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా కట్టడం స్టార్ట్ చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా ఈ చీరలకు మళ్ళీ పూర్వవైభవం వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఒకటి బ్లూ.
ఇవన్నీ బొబ్బిలి కాటన్. బొబ్బిలి కాటన్లో మనం కొంచెం కాస్ట్లీ చూస్తున్నాం, 1895 జరీ బార్డరు అలా వచ్చి. అలా కాకుండా నార్మల్ కూడా ఉంటాయి, మీకు 1000 బిలో నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు మీరు స్టోర్లో నచ్చినవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కంచి కాటన్. సమ్మర్ పేరు చెప్పి అన్ని రకాల హ్యాండ్లూమ్ చూపిస్తున్నాం కదా. ఇంకా మంగళగిరి, వెంకటగిరి, గుంటూరు, చీరాల ఈ చీరలు ఇంకా ఉన్నాయండి.
చీరాల
కొత్త ఈ ర్యాక్ అంతా కూడా మనకి హ్యాండ్లూమ్ శారీస్.
మిల్ ప్రింట్స్ ఉన్నాయి మన దగ్గర. మిల్ ప్రింట్స్ అని చెప్పి కాటన్లో mill prints number of varieties ఉన్నాయండి మన కాటన్ దాంట్లో.
అచ్చా, మనం అన్నీ చూపించలేం కాబట్టి ఇంకా ఇది కంచి కాటన్ అయితే చాలా బాగుంది.
అది నేను ఒక 4 రకాలు చూపించి
మీరు ఫోటో పెట్టేస్తే వాళ్ళు చక్కగా మీకు చూపిస్తారండి. ఇది కూడా 1895. మొత్తం మనకి వీవింగ్ వచ్చింది, సాఫ్ట్గా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కంచి కాటన్లో కూడా డిజైన్స్ బాగున్నాయి.
చూడండి. మనకి పట్టులో ఏది డిజైన్ అయితే వస్తుందో ఊసీ లైన్స్, దాంట్లో టెంపుల్ డిజైన్ ఇది.
ఊసిలే
పళ్ళులో కానీ బోర్డర్ కానీ కాపర్ డిజైన్ వచ్చి కొంచెం కాస్ట్ మేడం ఇది 3 చేంజ్ పడుతుంది.
కాపర్ డిజైన్ తోటి ఇచ్చారు కదా.
ఇది అలా పట్టుకి ఏ లుక్ తీసిపోదు ఇది.
కానీ పట్టు చీరలాగా బాగుంది కదా మరి, కదా.
మనం కోయంబత్తూరు పట్టు చీరలు కడతాం చూడు, బార్డర్ లేకుండా ఆ స్టైల్లో ఉంది.
ఏంటంటే మనకి అదే స్టైల్లో వస్తుంది.
కాకపోతే ఇది కొంచెం జరీ లైన్స్ కలిసాయండి, కొద్దిగా ధర పెరుగుతుంది
ఇది మనం ఓన్ తయారు కాబట్టి కంచి కాటన్లో చెప్పనక్కర్లేదు అసలు. మన అంతా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో,
అంతే. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇవి కూడా 1200 నుంచి 1300 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అన్ని వెరైటీస్ స్టార్ట్ ఉన్నాయి.
ఒక 3,500 4,500 దాకా కూడా మీకు ఉంటాయి, ప్యూర్ దొరుకుతాయి.
ఇప్పుడు చూసిన దాంట్లో ఇది ఒక కలర్, లైట్ పిస్తా గ్రీన్ పేస్టల్ కలర్,
ఇవి కూడా చాలా బాగున్నాయి. కొంచెం లైట్గా మనకు టిష్యూ కాదు, జరీ లైన్స్ యాడ్ అయ్యాయి, దాని వలన కొంచెం రేట్ పెరుగుతుంది. ఇది కూడా బాగుంది. మనం పట్టు చీరలు తీసుకుంటాం కదా, కోయంబత్తూరు పట్టు, ఎంత బాగున్నాయండి ఇవి.
మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఆ లుక్లో వస్తుంది.
సూపర్ శారీస్ అంతా కూడా థ్రెడ్డే, రేషమే, ఎక్కడా కూడా జరీలు అనేది లేదు, గుచ్చుకోదు కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇది కొంచెం కట్టే ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు మనకి జరీ లేకుండా చాలామంది అడుగుతారు కంఫర్ట్ కోసం,
అవును, అటువంటి వారి కోసం ఈ చీరలు బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
అవును, లేదు చిన్న జరీ నాకు అలవాటు, జరీయే కడతానంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోవచ్చు. చిన్న పైపింగ్ బోర్డర్ అంచి వస్తుంది.
అవును, పైపింగ్ చిన్నగా ఇచ్చారు. కానీ ఎక్కువ కంచి కాటన్లో ఏంటంటే థ్రెడ్ వీవింగ్ ఉంటుందండి, బాగా థ్రెడ్ వీవ్ చేస్తారు, ఎక్కువగా జరీ అది పెట్టరు.
ఇది ఒకటండి.
కాబట్టి ఎక్కువగా ఏంటంటే సమ్మర్లో వర్క్ చేసేవారు టీచర్స్ అటువంటి వారందరూ కూడా ఎక్కువగా కంచి కాటన్ ఇష్టపడడానికి కారణం ఏంటంటే ఫ్యాబ్రిక్ హాయిగా ఉంటుంది సమ్మర్లో. నెక్స్ట్ శారీస్ అవి ఏంటంటే అవి
వచ్చేసరికి చీరాల కాటన్ అండి.
చీరాల అంతేనా?
చీరాల కాటన్
చీరాలు చీరలు రాకపోతే ఎలాగా? ఎంత బాగుందో ఈ చీర, వా అసలు సూపర్ శారీ,
చూడండి, మంచి పిచ్వే డిజైన్ వచ్చి
ఎంత బాగుందండి.
క్రీమ్కి పర్పుల్ కాంబినేషన్, ప్యాచ్ వర్కే మేడం మొత్తం.
ఇది ప్యాచ్ వర్క్ చేశారేమో కదా, ఇంత చిన్నది ఎలా సంపాదించారో కానీ ఇంత తక్కువ ధరలో ఇంత మంచిగా ఎలా ఇచ్చారో చూడండి. ఇదంతా కూడా మనకి రేషం బోర్డర్ వస్తుంది, గుచ్చుకోదు. బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు.
కాంట్రాస్ట్ యాష్ కలర్.
చీర అంతా కూడా మీకు ఈ డిజైన్ వస్తుందండి. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసరికి 2095 అండి, 2300 పడుతుంది.
చాలా బాగుంది ఈ శారీ.
చీరాల కాటన్ ఏంటంటే మన దగ్గర 1200, 1000 బేసిక్ రేంజ్ నుంచి ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం.
అవును, 700 800 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ మనం కొంచెం మంచి క్వాలిటీకి వెళ్తే ఇలా ఉంటాయండి.
స్టార్ట్ అవుతాయి.
ఈ కాటన్ వస్తుంది. చీరాల దగ్గర చుట్టుపక్కల ఓళ్ళల్లో మగ్గాల మీద నేస్తారు ఈ చీరలన్నీ. అది కూడా బాగుంది, మంచి ఎంబ్రాయిడరీ చేయించారు.
ఇప్పుడు బాగుంది.
వావ్, ఎంత బాగుందో అసలు కదా, కొత్తగా ఉన్నాయి.
కొత్త కాన్సెప్ట్ కదా
ఇవి ఎక్కడ చూడలేదు నేను అసలు, చాలా బాగున్నాయి.
ఇది. 1495 పడుతుందండి, 95.
1495లోనే ఎంత బాగుందో చూడండి. ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. ఇది కూడా ఏనుగుల డిజైన్ కూడా ఎంబ్రాయిడరీ చేశారు.
కింద మనం చూసాం కదా పిచ్చులోనే, ఇది అంటే ఆరెంజ్ కాదు, పర్పుల్, ఇది ఆరెంజ్ కాంబినేషన్,
పిచ్చివాయి దాంట్లో ఇది అయితే చాలా బాగుందండి. పిచ్చివాయిలో అయితే సూపర్ శారీ, కలర్ కూడా చాలా బాగుందండి, మంచిగా వచ్చింది. అంటే ఇది బాగుంది ఆంజనేయ గారు, ఇది థ్రెడ్ వచ్చి చక్కగా బార్డర్ ఇలా థ్రెడ్ వచ్చింది. ఇది వీవింగ్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
కడితే ఇంకా సుఖంగా హాయిగా ఉంటుంది ఫంక్షన్లో.
ఇది చూడండి, ఇది ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంది, ఇది కూడా ఎంబ్రాయిడరీ చేస్తారండి.
అంటే ఇవి ఉండడం ఉంటాయి 700 చిల్లర, 800 నుంచి స్టార్ట్ అవుతాయి, మనకి 2500 వరకు కూడా దొరుకుతాయి. కానీ ఇవి ఫస్ట్ టైం నేను చూడడం. ఎంతసేపు చీరాల కాటన్ అంటే నార్మల్వే చూస్తాం, పెద్దగా ఇలా డిజైన్స్ చూడాల. ఇవి చక్కగా డిజైనర్ శారీస్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
సమ్మర్కనే కాదండి, తర్వాత ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కైనా కట్టుకుని వెళ్ళొచ్చు ఇవి. సమ్మర్లో చాలా బాగుంటాయి ఇవి.
హాయిగా, ఎందుకంటే సీజన్కి తగినట్టుగా రెడీ అవ్వాలండి. సమ్మర్లో గుచ్చుకునేది కట్టుకుని మనం కనిపించిన
ఈ బార్డర్ కూడా చూసారా, కాంబినేషన్ వచ్చి థ్రెడ్ వచ్చి దాంట్లో జర్రీ వచ్చి ఎంత బాగా వచ్చిందో.
కదా, ఇదంతా థ్రెడ్ చేశారు, మళ్ళీ ఇక్కడ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు.
మిస్ట్ ఎంబ్రాయిడరీ మొత్తం కూడా.
చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీస్. ఇది వీళ్ళు ఇచ్చిన, వీళ్ళు ఆరెంజ్ ఇచ్చారు కూడా, దానికి వెళ్ళిపోవచ్చు.
అది
ఆ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుంది. అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకును. ఆ పెద్ద హ్యాండ్లూమ్ శారీస్ ఏంటంటే అవి
ఇవి మనకి హ్యాండ్లూమ్ వెంకటగిరి శారీస్
వెంకటగిరి చాలామంది వెతుకుతున్నారు కదా. 745 రూపాయల్లో ఎంత బాగుందండి ఈ శారీ, చాలా బాగుంది. ఇది మీరు పిక్ పెట్టండి, 745 మాత్రమే.
ఇవన్నీ కూడా అవే. ఇంకోటి కోయంబత్తూర్ సీకో కూడా ఉందండి.
చందేరి కదా, చందేరి శారీస్ లేదంటూ లేదు, అన్నీ ఉన్నాయి, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
కోయంబత్తూర్ సీకో అన్నీ
చందేరి శారీస్, వెంకటగిరి శారీస్, బొబ్బిలి కాటను, చీరాల కాటను, తర్వాత బెంగాల్ కాటను, బైలు కాటను, ఒక్కటని కాదండి, మామూలు నార్మల్ కాటన్ శారీస్ అన్నీ, ఖాదీ కాటను, ఇలా అన్నీ చూపించాము.
బైలు కాటన్, బైలు కాటన్
ఇంకా కావాలి మంగళగిరి వేరే వేరే వెరైటీస్ అంటే మీరు స్టోర్ని విజిట్ చేయించండి.
సెక్షన్ మొత్తం అదే మనకి.
495 రూపాయల నుంచి సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ ఉన్నాయి, 3000 బిలోలో సూపర్ శారీస్ ఉన్నాయి. మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Anjali గారు, thank you so much.
Thank you.